జిల్లాలు రద్దు చేస్తే ప్రజల చేతిలో భస్మీపటలమవుతారు. జిల్లాల రద్దుపై కృష్ణారావు, జిల్లెల చిన్నారెడ్డి స్పందించారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే మాట తప్పిన కాంగ్రెస్ పార్టీని ఆమోదించినట్లే. పోడు, కౌలు రైతుల రైతు బంధు ఏమైంది? నిరంజన్ రెడ్డి తన స్వగృహంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అమలుకు, ఆచరణకు సాధ్యం కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని, చిత్తశుద్ధి ఉంటే హామీలు అమలు చేసి ఓటు అడగాలని డిమాండ్ చేశారు. జిల్లాల ఏర్పాటు పరిపాలన సౌలభ్యం కోసం, ప్రాంత అభివృద్ధి కోసం పునర్విభజన అధ్యయనం చేసి ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ ప్రక్రియ వల్ల ప్రజల జీవన ప్రమాణాలు, ఉపాధి అవకాశాలు పెరిగాయని అన్నారు. జిల్లాల రద్దుపై ముఖ్యమంత్రి స్పందించాలని, లేకుంటే ప్రజాగ్రహం చవిచూడాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు. పోడు, కౌలు రైతులకు కేసీఆర్ 4,50,000 ఎకరాలకు పట్టాలు ఇచ్చి హక్కులు కల్పించిందని, వారికి రైతు బంధు ఈ ప్రభుత్వం ఎందుకు ఇవ్వడం లేదో చెప్పాలని డిమాండ్ చేశారు. కాబట్టి ప్రజలు మాట తప్పిన కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే ప్రజలను నట్టేట ముంచుతారు. ఈ ఎన్నికలలో ఆలోచించి కేసీఆర్ ఆశీర్వదించిన ప్రవీణ్ కుమార్ గారిని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, జెడ్పీటీసీ సి రఘుపతి రెడ్డి, లక్ష్మారెడ్డి, మన్నెపురెడ్డి, నందిమల్ల అశోక్ తదితరులు పాల్గొన్నారు.
సర్కార్ అధికారంలోకి వచ్చి ఇంకో 3 రోజులైతే 5 మాసాలు అయిపోతుంది, 6వ నెలలోకి అడుగు పెడతాం. బహుశా భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి ప్రభుత్వాల ఆయా రాష్ట్రాలలో కేవలం 100 రోజుల లోపలనే ఇంత ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నటువంటి సర్కారు ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి సర్కారు. మా బీఆర్ఎస్ సర్కారు మీద వ్యతిరేకత రానికి 9 ఏళ్ళు పట్టింది ప్రభుత్వం ప్రజలకు. అక్కడ కూడా 1.85 ఓట్ డిఫరెన్స్ మాత్రమే, 39 సీట్లు గెలవంగా కూడా వాళ్ళకు వచ్చింది కూడా పెద్ద ఏకపక్ష తీర్పు కాదు. అట్లా కూడా చూసుకుంటే అయినా ప్రజాస్వామ్యంలో ఒక ఓటైనా అధికం ఉండేది ఓటే. కానీ అలువుగానటువంటి హామీలు ఇచ్చి, ఆచరణ సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి, చెప్పకూడని అబద్ధాలన్నీ చెప్పి, అసత్యాలన్నీ చెప్పి ప్రజలకు సాధ్యం కాదు అని తెలిసి కూడా ప్రజల్ని వంచించి, తాము వంచించుకొని, ఆత్మవంచన చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఇష్టారీతిన హామీలు ఇచ్చింది. పార్టీ గెలవడం ఒక ఎత్తు అయితే వాళ్ళ పార్టీ తరఫున నిలబడ్డ ప్రతి అభ్యర్థి ఇక వ్యక్తిగత అజెండా అయితే చెప్పనే వద్దు, ఏడికెళ్ళి అవి చేస్తారు అనేటువంటి ఇంగితం కూడా లేకుండా నోటికి వచ్చినట్టు వాగ్దానాలు చేసింది.
ఉత్త బస్సు, ఒట్టి బస్సు, టికెట్ లేకుండా ప్రయాణం, ఉచిత ప్రయాణం అని చెప్పేటువంటి దాని మీద బస్సులు పెంచకుండా రెగ్యులర్గా ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులకు అసౌకర్యం కల్పించే విధంగా బస్సులను పెంచకుండా ఉచిత బస్సు ఒకటి చేసి మేము గ్యారంటీలు అమలు చేస్తామన్నమాట. సిగ్గుశరం ఉండాలి అట్లా మాట్లాడి. ముఖ్యమంత్రి మాట్లాడతాడు, మేము 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు అమలు చేసామని అన్నారు. ఏంది ఏదైనా మాట తీరే నాకు మాట్లాడితే అమలైనాయా? ఇందాక నేను చెప్పింది ఒకటేనా అమలైందా? ఇక యువకులకైతే 5 లక్షల రుణం బ్యాంక్ గ్యారంటీతో పని లేకుండా, ఏ గ్యారంటీ పని లేకుండా మీకు 5 లక్షలు బ్యాంకులో దరఖాస్తు పెడితే చాలా 5 లక్షలు ఇస్తారు. ఒక్కరికైనా రాష్ట్రంలో ఇచ్చిందా? నిరుద్యోగ భృతి కొడంగల్ సభలో ఆమె ప్రకటిస్తుంది ప్రియాంక గాంధీ, శాసనసభలో ఉప ముఖ్యమంత్రి చెప్తాడు మేము నిరుద్యోగ భృతి చెప్పనే లేదని చెప్తారు. ప్రజల్ని ఇంత తిక్కోవాలనుకుంటారా? ఏది అమలు చేసారు అసలు? రుణమాఫీ 15 తారీఖు నాడు పోయి తెచ్చుకుందరు అర్జెంటుగా పోయి 9 తారీఖు డిసెంబర్ 9 నాడు పోండి, రుణమాఫీ తెచ్చుకోండి, రుణం తెచ్చుకోండి, మళ్ళీ నేను మాఫీ చేస్తాను, ఉరకండి ఇప్పుడు ఉరకండి, నేను 9 తారీఖు నాడు వచ్చి నేను మాఫీ చేస్తాను అని చెప్పాడు మనగాడిలాగా. ఏమైంది మరి? ఇప్పుడేం మాట్లాడతాడు? రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని దేవాలయాల మీద కొట్టేసి 15 ఆగస్టు చేస్తాడు.